ఎవరు చూసుకుంటారు? నాకు ఈ మధ్య అస్సలు ఆరోగ్యం మంచిగా ఉండటం లేదు. నాకు ముగ్గురు కుమారులున్నారు. వారిలో ఎవరినో ఒకరిని ఈ రాజ్యానికి రాజుగా చేస్తాను. ఎవరక్కడ?
నాన్నగారు పిలిచారంట.
నేను మీ ముగ్గురికి ఈ విత్తనాలు ఇస్తున్నాను. మీరు వెళ్ళి ఈ విత్తనాలు నాటి చక్కగా పెంచండి. నేను 6 నెలలలో మళ్ళీ పిలుస్తాను. మీరు అప్పుడు వచ్చి ఎన్ని పువ్వులు పూచాయో నాకు చెప్పండి. వెళ్ళండి.
సరే నాన్నగారు.
నాన్నగారు నాకు ఈ విత్తనం ఇచ్చారు. నేను దీనిని నాటి రోజు రోజు నీళ్లు పోసి పెద్ద చేసి 6 నెలల తర్వాత నాన్నగారికి చూపిస్తాను.
నాన్నగారు నాకు ఇది ఇచ్చారు. దీన్ని నాటి నీరు పోసి చక్కగా పెంచి 6 నెలల తర్వాత నాన్నగారు అడిగినప్పుడు చూపిస్తాను.
నేను దీనికి రోజు నీళ్లు పోస్తాను. చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నాన్నగారు అడిగినప్పుడు చూపిస్తాను.
వెళ్ళి నా ముగ్గురు కుమారులను నేను ఇచ్చిన వాటిని తీసుకొని రమ్మని చెప్పు.
చిత్తం ప్రభు.
రాజుగారు మిమ్మల్ని తీసుకుని
రమ్మంటున్నారు.
మీకు ఇచ్చిన వాటిని తీసుకొని రమ్మన్నారు.
చెప్పండి చెప్పండి నాన్నగారు పిలిచారంట.
నేను చెప్పాను కదా మీకు 6 నెలల తరువాత మళ్ళీ పిలుస్తానని. నేను ఇచ్చిన విత్తనాలు ఎన్ని పూలు పూచాయో చూద్దామని రమ్మని చెప్పాను.
నాన్నగారు మీరు నాకు ఇచ్చిన విత్తనం చూసారా? రోజు నీళ్లు పోసి పెంచి పెద్ద చేశాను. దీనికి పెద్ద పువ్వులు కూడా వచ్చాయి చూసారా?
వెరీ గుడ్, ఇక్కడ పెట్టు.
నాన్నగారు మీరు నాకు ఇచ్చింది చూసారా? ఎంత చక్కగా పెంచానో. రోజు నీరు పోసి పెంచాను. మంచి సువాసన కూడా వస్తున్నాయి.
వెరీ గుడ్, నీది కూడా ఇక్కడ పెట్టు. ఏమైంది అలా ఉన్నావు?
నాన్నగారు, మీరు ఇచ్చిన విత్తనం నేను చక్కగా నాటి రోజు నీళ్లు పోసి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. కానీ ఇది చిన్న మొలక కూడా రాలేదు. అన్నయ్య వాళ్ళే చూడండి, ఎంత పెద్దగా ఎన్ని పువ్వులు వచ్చాయో.
నువ్వేం బాధపడకు, నీది కూడా ఇక్కడ పెట్టు.
అరే, నేను మీ ముగ్గురికి ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే, నాకు ఈ మధ్య ఆరోగ్యం అస్సలు మంచిగా ఉండటం లేదు. నేను త్వరలో చనిపోతాను. నేను చనిపోతే ఈ రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు? నాకు మీ ముగ్గురు కుమారులే. మీ ముగ్గురులో ఈ రాజ్యానికి రాజుగా ఎవరినో ఒకరిని ఎంచుకుందామని మీ ముగ్గురికి ఒక పరీక్ష పెట్టాను. అదేంటంటే, నేను మీకు విత్తనాలు ఇచ్చాను. నేను ఇచ్చిన విత్తనాలతో పాటు ఎవరైతే నన్ను నమ్ముతారో వారిని ఈ రాజ్యానికి రాజుగా చేద్దామని ఎంచుకున్నాను. కానీ పెద్దవాడు, రెండోవాడు మీరిద్దరూ నన్ను మోసం చేశారు. నేను మీకు ఇచ్చిన విత్తనాలు పనికిరానివి. అవి అస్సలు మొలకలు రావు, పువ్వులు పూయవు. కానీ నేనేమనుకుంటానో అని మీరిద్దరూ నేను ఇచ్చిన విత్తనాలు పడేసి వాటి స్థానంలో వేరే వాటిని తెచ్చి ఇలా నాకు చూపిస్తున్నారు. మీరిద్దరూ చేసింది మోసం. కానీ చిన్నవాడు నన్ను నమ్మి నేను ఇచ్చిన విత్తనాలు 6 నెలల వరకు ఓపిక పట్టి అవి మొలకలు రాకపోయినా అదే తెచ్చిపెట్టాడు. చూసారా, నీ యథార్థత నాకు నచ్చింది. నీవు నన్ను మోసం చేయలేదు, అలా అని అబద్ధము ఆడలేదు. నీవు నాకు నిజం చెప్పావు. నా తర్వాత రాజ్యాన్ని నీకే అప్పగిస్తాను.
మధ్యలోకి రమ్మను.